బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ కృష్ణలంకలో కుర్రోళ్లు రెచ్చిపోయారు. బైక్ మీద రైడింగ్ చేస్తూ నానా హంగామా చేశారు. వీరిని పోలీసులు అరెస్టు చేశారు. విజయవాడపై రోడ్ రోడ్డుపై స్టంట్స్ చేస్తున్న యువకులు, వారిపై కేసు నమోదు చేశారు కృష్ణలంక పోలీసులు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ కృష్ణలంకలో కుర్రోళ్లు రెచ్చిపోయారు. బైక్ మీద రైడింగ్ చేస్తూ నానా హంగామా చేశారు. వీరిని పోలీసులు అరెస్ట్ చేశారు. దీని మీద మరింత సమాచారం ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, ఏంటిది ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో కృష్ణలంకలో కుర్రోళ్లు బైక్ మీద రైడింగ్ చేస్తూ నానా హంగామా చేస్తున్నట్టు విజువల్స్ చూస్తా ఉన్నాము. అసలు ఏం జరిగింది అక్కడ? దీని మీద అప్డేట్ ఏంటి?
గత కొంతకాలం నుంచి కూడా విజయవాడలో యువత అయితే రెచ్చిపోతున్నట్లు చూస్తా ఉన్నాం. రోడ్డు మీద ఏదైతే నేషనల్ హైవే మీద బైకులతో స్టంట్లు చేస్తూ బైక్ బ్లాస్టులు సంఘటనలు విజయవాడలో తరచూ జరుగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు అనేక రకాల నిఘా పెట్టినా కూడా ఎక్కడ ఏదో ప్రాంతంలో అర్ధరాత్రుల పూట యువకులు అయితే మద్యం సేవించి ఈ యొక్క స్టంట్స్ చేస్తూ భయభ్రాంతులు గురి చేసిన సంఘటనలు అయితే చూస్తా ఉన్నాం. ఇటీవల కాలంలో ఆ ఏదైతే ఒక ఆర్సీబీ గెలిచిన సందర్భంలో నలుగురు యువకులు రోడ్డు మీద ఏదైతే బ్యారిగేట్స్ ఉన్నాయో బ్యారిగేట్స్ ను కూడా ఒక బైక్ మీద నడుపుతూ ఒక బైక్ చేతితో తీసుకెళ్లిపోయిన సంఘటనలో కూడా ఆ ఒక ఒక యువకుడైతే మరణించిన సంఘటనలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఏదేమైనప్పటికీ రాత్రి తీసుకున్నట్లయితే కొందరు యువకులు మంగళగిరి నుంచి విజయవాడ వస్తున్నటువంటి నేషనల్ హైవే మీద బైక్స్ తో స్టంట్లు చేస్తూ ఒక మొదటి అంటే ఫ్రంట్ టైర్ ని కూడా పైకి లేపుతూ చాలా దారుణమైనటువంటి వేగంతో అయితే వస్తున్న క్రమంలో విజయవాడ పోలీసులు విజయవాడ రాణిగారితోట ప్రాంతంలో ఉన్న స్క్రూ బ్రిడ్జ్ ప్రాంతంలో వారిని అయితే గుర్తించడం అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పోలీసులు ఒక్కసారిగా ఆ యువకులను పట్టుకొని వారికి అంటే ప్రత్యేకంగా కౌన్సిలింగ్ ఇచ్చి సిఐ తనదైన శైలిలో కౌన్సిలింగ్ ఇస్తే ఇచ్చి వారిపైన కేసు నమోదు చేయడం కూడా మనం చూస్తాము. అనేక పర్యాయాలు పోలీసు వారికి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేసిన నేపథ్యంలో కూడా ఇంకా దాన్ని పెడచెవిన పెట్టి ఆ చాలా తక్కువగా అంచనా వేసినట్టు సందర్భంతో మనకు ప్రధానంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇక పోలీసులు ఉపేక్షించకూడదు అంటూ వారిపైన రాత్రి అయితే కేసులు కట్టిన సందర్భంతో చూస్తానే ఉన్నాం. రహీం,
అంటే కృష్ణ, ఎవరైతే యువకులు బైక్ మీద రెచ్చిపోతున్నారో వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించడం కానీ ఈ విధంగా కౌన్సిలింగ్ ఇవ్వటం కానీ అలాంటి ఏమైనా జరిగినాయా? కేవలం కుర్రవాళ్ళ వరకు కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేశారా పోలీసులు?
వారు కౌన్సిలింగ్ ఇచ్చే నేపథ్యంలో కొన్ని ప్రామాణికత పాటిస్తున్నారు. ఎవరైతే విద్యార్థులు అంటే స్టంట్స్ చేసినటువంటి వారిలో విద్యార్థులు ఎవరైతే ఉంటే మాత్రం వారి తల్లిదండ్రులను పిలిపించి వారి తల్లిదండ్రుల సమక్షంలో వారికి ఆ కౌన్సిలింగ్ ఇవ్వటం కూడా చాలా సార్లు ఇప్పటికే జరిగింది. అంటే విద్యార్థులు అవ్వటం వల్ల వారిని కాస్త ఉపేక్షించి వారికి భవిష్యత్తుకి దెబ్బ తగలకూడదనే నేపథ్యంలో పోలీసులు అయితే ఆ ఆలోచన చేసిన విధానం అయితే మనకి కనిపించింది. ఆ నేపథ్యంలో పోలీసులు కాస్త ఉదాసీనతగా వైఖరితో విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇచ్చి రెండోసారి చేయొద్దని చెప్పేసి తల్లిదండ్రులతో పాటు ఏదో విధంగా విద్యార్థులకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చారు. కానీ కొంతమంది విద్యార్థులు మరీ పెడచవన పెట్టడం, విద్యార్థులతో పాటు కొంతమంది పోకిరీలు కూడా ఈ యొక్క పోలీసులు చెప్పేదాన్ని పెడదోవన పడుతూ మద్యం సేవించి ఈ యొక్క బైక్ స్టంట్లకైతే యథావిధిగా చేస్తున్న నేపథ్యంలో పోలీసులు ఉపేక్షించే పని అవసరం లేదు అనుకోని కేసులు అయితే నమోదు చేస్తున్న పరిస్థితి మనం ప్రధానంగా కల్పిస్తుంది. ఏదైతే వీరు చేసేదే కాకుండా సాటి ప్రయాణికులకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు కల్పించడమే కాకుండా అనేక ఇది అంటే ప్రమాదాలు జరగటానికి కూడా వీళ్ళు ప్రధాన కారకులు అవుతున్నారు. ఇటీవల బైకులు సంఘటనలు చూసుకున్నట్టుగా మరణించిన సంఘటనలు చూస్తా ఉన్నాం, బైకులు సంపూర్ణంగా డ్యామేజ్ అయిన సంఘటనలు కూడా చూస్తూనే ఉన్నాం. ఆ ఎన్నికల నేపథ్యంలో పోలీసులు అయితే కాస్త కఠిన వైఖరిగానే ఈ యొక్క విషయంలో అవలంబిస్తున్నారంటే ఎటువంటి సందేహం లేదు Rahim.
Right right Krishna, right, thank you for update.